Praise the Lord. November నెలంతా కాచి కాపాడి ఆరోగ్యంగా ఉంచి నూతన నెల అనగా డిసెంబర్ నెలలోకి దేవుడు మనందరినీ ప్రవేశపెట్టిన విధాన్ని బట్టి ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? స్తోత్రం, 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 హల్లెలూయా. మంచిది ప్రియులరా, దేవుడు మనందరినీ ఆరోగ్యంగా క్షేమకరంగా ఒక ఉన్నతమైన స్థానములు ఉంచిన దేవుని. Praise the Lord. November నెలంతా కాచి కాపాడి ఆరోగ్యంగా ఉంచి నూతన నెల అనగా డిసెంబర్ నెలలోకి. Praise the Lord. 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 Praise the Lord.
Praise the Lord.
Praise the Lord. November నెలంతా కాచి కాపాడి ఆరోగ్యంగా ఉంచి నూతన నెల అనగా డిసెంబర్ నెలలోకి దేవుడు మనందరినీ ప్రవేశపెట్టిన విధాన్ని బట్టి ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? స్తోత్రం, హల్లెలూయా. మంచిది ప్రియులరా, దేవుడు మనందరినీ ఆరోగ్యంగా క్షేమకరంగా ఒక ఉన్నతమైన స్థానములు ఉంచిన దేవునికి నేను ఎంతో అనుదిన ప్రార్థనలో మీ జ్ఞాపకం చేసుకుంటున్నాను. మంచిది ప్రియులరా, ఏదేమైనప్పటికీ దేవుడు మనందరినీ కాపాడుతూ మంచి ఆరోగ్యాలు ఇస్తూ ఒక ఉన్నతమైన స్థానములో దేవుడు మనందరినీ ఉంచాడు. అందుని బట్టి ప్రభునంతగానో మహిమపరుస్తున్నాను. ప్రియులరా, ఈ నెల చివరి నెల అనగా ఈ సంవత్సరంలో చివరి నెల డిసెంబర్. ఈ డిసెంబర్ అంతా పండగ వాతావరణం. మనం ఇంకొక నెలలో అనగా ఈ నెల అయిపోతే నూతన సంవత్సరములకి అడుగు పెట్టబోతున్నాం. దేవుని మహాకృపను బట్టి దేవుడు ఈ 2020లో చాలా భయంకరమైన పరిస్థితులు మనం ఎదుర్కొన్నాం. చాలా అంటే చాలా భయంకరమైన పరిస్థితులు. ఎటు చూసినా మరణ వార్త మనం విన్నాం. మనం దాటుకుని వెళ్ళింది మరణం, మన దగ్గర నుండి వెళ్ళింది మరణం, కానీ మనం ముట్టలేదు. అందుని బట్టి దేవునికి ఎంత కృతజ్ఞతడు, ఎంతో ధన్యుల మనం. నిజంగా నేను అంటాను, ఈ డిసెంబర్ 1వ తారీఖున దేవుడు మనకిస్తున్న వాగ్దానం, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. అర్థమైందా? మనం ఎవరి వైపు ఎదురు చూడాలి అంటే దేవుని వైపు ఎదురు చూడాలి. యెహోవా కొరకు ఎవరైతే ఎదురు చూస్తారో వారు మాత్రము నూతన బలము. మనమందరము నూతన బలము, మనమందరము ఆశీర్వాదకరమైన స్థానంలో ఉండాలంటే దేవుని వైపు ఎదురు చూడాలి. ఈ ఉదయకాలపు దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు.
ఈ సంవత్సరం అంతా లోకం వైపు, పరిస్థితుల వైపు, వ్యక్తుల వైపు మనం చూస్తే అది ప్రయోజనం లేదు. కానీ దేవుని కొరకు ఎదురు చూస్తే నూతన బలము. ఒకవేళ కృంగిపోయావా, నిరాశ స్థితిలో ఉన్నావా, భయంకరమైన స్థితిలో ఉన్నావా, భయపడొద్దు. నీవు నూతన బలము దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు కృంగిపోతే నూతన బలం ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు అంటే యెహోవా కొరకు ఎదురు చూసినప్పుడు. మనకి ఏదైనా అవసరత, ఏదైనా ఒక కావాలి అనుకుంటే, డబ్బులు కావాలనుకుంటే మనం ఎవరైనా అప్పు అడిగితే వాళ్ళ కోసం ఎదురు చూస్తే ఇస్తే బాగుండు, అది ఇస్తే బాగుండు అని. కానీ మొట్టమొదటిగా క్రైస్తవుడికి ఏమి కలిగి ఉండాలంటే దేవుని మీద ఆధారపడటం కలిగి ఉండాలి. ప్రభువా, నువ్వే నాకు సహాయకుడవు, నేను నీ వైపు ఎదురు చూస్తున్నానంటే ఆయన మనకి నూతన బలాన్ని ఇస్తాడు. నూతన బలం అంటే ఎంతవరకు మనం పాప జీవితంలో కానీ, ఎంతవరకు అనేకమైన పరిస్థితుల్లో కానీ, ఎంతవరకు భయంకరమైన వ్యసనంతో కానీ, ఎంతవరకు లోకానుసారమైన కానీ, ఎంతవరకు అనేకమైన ఇష్టానుసారంగా మన జీవితాలు కనుక బ్రతుకుతూ ఉంటే అవన్నీ రోత జీవితం. ఇప్పుడు మనకి నూతన బలం కావాలి. బలహీనతలో మనం ఉన్నాం. ఇప్పుడు మనకేం కావాలంటే నూతన బలం. కొన్ని రోజుల్లో మనం నూతన సంవత్సరాన్ని ఎదుర్కోబోతున్నాం. ఒక్క నెల తర్వాత నూతన సంవత్సరాన్ని ఎదుర్కోబోతున్నాం. ఇప్పుడు నుండి మనం నూతన బలము పొందుకుంటే ఆ 2021లో మన ప్రతి కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రతి కుటుంబం దీవెనకరంగా ఉండాలి. ప్రతి కుటుంబం ఒక ఉన్నతమైన స్థానములో ఉండాలన్నదే దేవుని చిత్తం. స్తోత్రం చెప్పండి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, డిసెంబర్ నెలలోకి అడుగు పెట్టావంటే నీ గొప్పతనం కాదు, నీ గొప్పతనం కానీ, లేకపోతే నువ్వు చేస్తున్న ఉద్యోగరీతి కానీ, లేకపోతే నీకున్న పలుకుబడి కానీ, నీకున్న అనేకమైన జ్ఞానం కానీ కాదు. అది దేవుని కృపను బట్టి ఇక్కడ దాకా దేవుడు నిన్ను బ్రతికించాడు. దేవుడు ఇక్కడ దాకా నిన్ను పోషించాడు. రేపేంటో రేపు రోజు మనది కాదు అని మన వాక్యాన్ని మనం విన్నాం.
మనమందరం ఏం చేయాలంటే దేవుని కొరకు ఎదురు చూడాలి, నూతన బలము పొందుకోవాలి. ఎప్పుడు నూతన బలము పొందుకున్నప్పుడు మన జీవితాలు ఆశీర్వదించబడతాయి, మన పరిస్థితులు మారతాయి. చాలామంది ఈ గ్రూప్లో ఉన్నవారు, ఈ మాటలు వింటున్నవారు ఏదో ఒక పరిస్థితిని బట్టి వేదనకరమైన జీవితాలు, కుటుంబాల్లో సమాధానం లేక, కుటుంబంలో మనశ్శాంతి లేక, కుటుంబంలో అనేక మంది బలహీనతలకు గురైపోయి బలహీనతతో బాధపడుతూ, భర్త విషయంలో బాధపడుతూ, భార్య విషయంలో బాధపడుతూ, కుటుంబాలు విచ్చరుడుగా తిరగడం బట్టి, భర్త త్రాగుడు బట్టి, కొడుకులు త్రాగుడు బట్టి, ఇటువంటి వ్యసనాలతో చాలామంది బాధపడుతున్నారు. మనమందరము దేవుని కొరకు ఎదురు చూడాలి. అప్పుడు నూతన బలం పొందుకుంటాం. ఒకళ్ళు ఎవరైతే దేవుడు అంటే ఇష్టం లేకుండా తిరుగుతున్నారో వారిని ఒక్కసారి పరీక్షించేయండి దేవునికి, ఆయన చూసుకుంటాడు. ప్రియులారా, దేవుడు అందరితో మాట్లాడుతున్నాడు. ఈ ఆఖరి నెలలో మొదటి రోజున మీరు మనుషుల వైపు కాకుండా దేవుని వైపు ఎదురు చూడండి. ఎప్పుడైతే మీరు దేవుని వైపు ఎదురు చూస్తారో మీరు ఒక ఉన్నతమైన స్థానంలో ఉంటారు, దీవించబడతారు. ఎవరి వైపు ఎదురు చూడమన్నాను? దేవుని వైపు ఎదురు చూడండి. ఒకసారి అందరూ తల వంచండి. ప్రభువా, నేను నీ వైపు ఎదురు చూస్తాను, నేను నీతోనే ఉంటానయ్యా. ఈ లోకంలో మాకేమొద్దయ్యా, మరొక నెలను మాకు అనుగ్రహించా. నవంబర్ నెలంతా, ఈ సంవత్సరం అంతా మమ్మల్ని కాచి కాపాడు. ఆఖరు నెల మేము ప్రవేశపెట్టాం. అది నా గొప్పతనం కానీ నా జ్ఞానం కానీ కాదయ్యా. అయ్యా, మీరు ఇచ్చిన ఉచిత కృపను బట్టి మేము బ్రతికున్నాం. నీకేమిచ్చి రుణం తీర్చగలం. నీ వైపు ఎదురు చూస్తా, నిన్నే నమ్ముకుంటా, నీ మీద ఆధారపడతామయ్యా అని ప్రతి ఒక్కరు నోరు విప్పి అడుగుదామా? యేసయ్యను నోరు విప్పి అడుగుదామా? దయచేసి అందరూ తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన నామానికి వందనములు, స్తోత్రాలు. ఇంతవరకు ప్రభు నీ మాటలు మేము విన్నాం అయ్యా. 2020 సంవత్సరములంతా ప్రభు అనేకమైన భయంకరమైన పరిస్థితుల నుండి ప్రభు ఆరోగ్యం ఇచ్చి మమ్మల్ని పోషించి అయ్యా మమ్మల్ని ఎంతోగానో సజీవులుగా ఉంచాం. ఆఖరి నెలలో మేము ఉన్నాం, ఆఖరి నెలలో ప్రవేశపెట్టాం, దానికి స్తోత్రాలు అయ్యా. మమ్మల్ని ఎంతో కాపాడాం, అందరిని బట్టి నీకు స్తోత్రాలు. ఇదిగో ప్రభా, ఎవరైతే నీ మాటలు విన్నారో విన్న ప్రతి మాటను ప్రభా నీ బిడ్డలు అయ్యా మనుషుల వైపు కానీ, లోకం వైపు కానీ, పాపం వైపు కానీ చూడకుండా నీ వైపు చూస్తూ నూతన బలము పొందుకునే భాగ్యాన్ని నీ బిడ్డలకి దయచేయమని ప్రార్థన చేస్తున్నా.
శక్తితో నింపండి, అభిషేకించండి. నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే బలహీనులు ఉన్నారో యేసు నామములో అయ్యా స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ప్రభా మానసికంగా కృంగిపోతున్నారో వారి జీవితంలో నెమ్మది దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే ప్రభా నీ బిడ్డలు అయ్యా భయంకరమైన పరిస్థితులు ఉన్నారో ఆ భయం నుండి తప్పించమని ప్రార్థిస్తున్నాను. అయ్యా అప్పులు, అయ్యా మానసికంగా ఏ పరిస్థితుల వైపు, ఏ ప్రభావాల వైపు నీ బిడ్డలు చింతిస్తున్నారో యేసు నామములో వారి జీవితంలో అయ్యా మీరు కార్యం చేయమని ప్రార్థిస్తూ, నెమ్మది ఇమ్మని ప్రార్థిస్తూ, శక్తితో నింపమని ప్రార్థిస్తూ, మీరే మహిమ తెచ్చుకోమని, మీరే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని ప్రార్థిస్తూ, ఎందుకు పనికిరాని మరొకసారి నన్ను జ్ఞాపకం చేసుకోమని, బలపరచమని, స్థిరపరచమని నీ బిడ్డల్ని అందరినీ చేతులుగా చెప్తూ యేసు అతి శ్రేష్టమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి అందరికీ వందనములు, శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనందరినీ ఒక ఉన్నతమైన స్థానంలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆశీర్వదించును గాక. ఆమేన్.